Welcome to N S R T V news. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ ఆంజనేయస్వామి గుడి ప్రాంగణంలో శ్రీ శ్రీ అన్నపూర్ణవిశ్వేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా గుడి చైర్మన్ మద్దసాని లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షంలో నిర్వహించినారు. కళ్యాణ మహోత్సవంలో కమిటీ సభ్యులు ముద్దసాని జయసింహారెడ్డి, ముద్దసాని మంజుల, జడిగే వెంకన్న, మొగిలిపాక పరశురాములు మరియు గ్రామ పెద్దలు ముద్దసాని రామచంద్ర రెడ్డి, మామిడి సత్తిరెడ్డి, పబ్బు ఎల్లయ్య గౌడు, రఘుపతి రెడ్డి, జైపాల్ రెడ్డి, అంజిరెడ్డి, నిషాకర్ రెడ్డి, పాపయ్య, నరేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని దిగ్విజయం చేసినారు.
ఓం మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పతిః ఆనుస్వన్నోతిభిః క్షీరసాగరం. ఓం వాగార్థ వివ సంవృద్ధౌ వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. మాది మొగిలిపాక గ్రామము, వలిగొండ మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈ గ్రామంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరము దీపావళి, ప్రతి సంవత్సరము శ్రీరామనవమి మరియు శివరాత్రి కళ్యాణము అత్యంత వైభవంగా గ్రామస్తుల సహకారంతో నిర్వహించబడుతుంది. మరియు ఈ సంవత్సరము కొత్తగా దేవాలయ కమిటీ తరపు నుంచి శ్రీ లక్ష్మ ముద్దసాని లక్ష్మారెడ్డి గారిని చైర్మన్గా కమిటీ వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కావున వారి ఆధ్వర్యంలో నిన్న అనగా ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మా యొక్క దేవాలయంలో ఉదయం గణపతి పూజ, నవగ్రహ పూజ, తర్వాత స్వామివారికి పంచామృత అభిషేకము, గ్రామ భక్తుల చేత శివునికి అభిషేకము భక్తులందరి యొక్క సహకారంతో సాయంకాలం ఆరు గంటల వరకు నిర్వహించుకున్నాము. తదుపరి రాత్రి తొమ్మిది గంటల నుండి చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరి భక్తుల సమక్షంలో గ్రామస్తుల సహకారంతో స్వామివారి యొక్క కళ్యాణము నిర్విఘ్నంగా జరపబడ్డది. దీనికి మా గ్రామస్తులందరూ కూడా సహకరించారు. వారందరూ కూడా మా యొక్క కమిటీ తరపు నుంచి ఈ గ్రా ఈ దేవాలయం యొక్క అర్చకునిగా నేను వారందరూ కూడా శుభాశీస్సులు తెలుపుతున్నాను.
శివాలయం నందు నిన్న జరిగిన కళ్యాణమందు శివ కళ్యాణం శివ కళ్యాణానికి గ్రామస్తులంతా సహకారంతో, అర్చకుల వారి సహకారంతో అంతా సవివరంగా జరగడం అయినది. గ్రామ కమిటీ సభ్యులతోటి తర్వాత దీనికి కావాల్సిన ఫండ్స్ను కూడా మేమే స్వయంగా తయారు చేసుకొని ఖర్చు పెట్టుకోవటం కూడా జరిగినది.
ఎమ్మెల్యే గారి పేరు చెప్పు.
ఎమ్మె ఎమ్మెల్యే గారి సహకారంతో జరగటం జరిగింది.